జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ! మందకృష్ణ నాయకత్వం! మందకృష్ణ నాయకత్వం! జై మాదిగ! జై మాదిగ! జోహార్ మాదిగ అమరవీరులకు! జోహార్, జోహార్! జోహార్ మాదిగ అమరవీరులకు! జోహార్, జోహార్! జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ!
వీళ్ళందరూ పడతలేరా బాబు? మీ బస్సేనా? మీ బస్సేనా?
ఈరోజు మాదిగ జాతి కోసం, మాదిగ జాతి హక్కుల సాధన కోసం జరుగుతున్న ఎంఆర్పిఎస్ ఉద్యమంలో ప్రాణాలు అర్పించినటువంటి మాదిగ మృతవీరులకు ఈరోజు నివాళులు అర్పించాలని చెప్పేసి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆదేశానుసారం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మాదిగ అమరవీరులను యాది చేసుకుంటూ వారి యొక్క మరణత్వం, వీరత్వం ద్వారానే ఈరోజు సుప్రీంకోర్టు ద్వారా వర్గీకరణ, ఏబీసీడీల వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగింది. ఈ 30 సంవత్సరాల ఉద్యమంలో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు అనేక ఆటుపోట్లను ఎదుర్కొని, అనేక రాజకీయ పార్టీల యొక్క ఒత్తిళ్లను ఎదుర్కొని ఈరోజు వర్గీకరణ అమలు దిశగా ఇలా రాష్ట్రంలో జరుగుతూ ఉన్నది. ఇలా తెలుగు రాష్ట్రాల్లో ఏబీసీడీ వర్గీకరణ అమలు జరిగిందనంటే గౌరవ మందకృష్ణ మాదిగతో పాటు ప్రాణాలు అర్పించినటువంటి మాదిగ మృతవీరుల యొక్క త్యాగ ఫలితం ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి ఈ తెలంగాణ రాష్ట్ర మాదిగల పక్షాన ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది.
ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో గత 3 దశాబ్దాలుగా ఏబిసిడి ఉద్యమం అలుపెరగని పోరాటాలు కొనసాగిస్తూనే ఉన్నది. మందకృష్ణ గారి నాయకత్వంలో స్థాపించినటువంటి ఎంఆర్పిఎస్ ఉద్యమం అంచెలంచెలుగా ఎదుగుతున్నటువంటి క్రమంలో అనేక మంది మాదిగ సోదరి సోదరీమణులు అసువులు బాయడం జరిగింది. వారి పోరాట స్ఫూర్తిని స్మరించుకోవడానికి ఈరోజు మాదిగ అమరవీరుల సంస్మరణ సదస్సు నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి మాదిగ అమరవీరులకు ఘనంగా నివాళులు అర్పించాలనేటువంటి ఒక ఉద్దేశంతో వారి ఆత్మకు శాంతి చేకూరాలనేటువంటి ఉద్దేశంతో, వారి కుటుంబాలకు ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మరి బీసీలలోనైతే ఏ విధంగా ABCD గ్రూపులుగా విభజన జరిగి వారి వాటాల, జనాభా వాటాల ప్రకారము వారికి ఫలాలు అందుతూ ఉన్నాయో, అదేవిధంగా ఎస్సీలలో కూడా ఉన్నటువంటి 59 కులాలను ABCDలుగా వర్గీకరించి చట్టబద్ధత కల్పించి వారి జనాభా దామాషా ప్రకారం వారి వాటాలు దక్కాలనేటువంటి ఒక ఉద్దేశంతో, ఒక సంకల్పంతో మందకృష్ణ మాదిగ గారు గత 3 దశాబ్దాలుగా పోరాటం చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా 2004 సంవత్సరం లోపల ABCD ఫలితాలు ఒక 3-4 సంవత్సరాలు టీడీపీ ప్రభుత్వం అమలు చేసినటువంటి సందర్భంలో అనేక మందికి ఉద్యోగాలు సాధించడం జరిగింది. విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాలలో సమాన వాటా దక్కాలే, జనాభా దామాషా ప్రకారం వాటాలు దక్కాలనేటువంటి ఉద్దేశంతో గత 3 నెలల క్రితం సుప్రీంకోర్టు ధర్మాసనం కూడా ఆ ABCDలకు అనుకూలంగా తీర్పునివ్వడం జరిగింది. మరి ఆ తీర్పును అనుసరించి రాష్ట్ర ప్రభుత్వం కూడా అసెంబ్లీలో తీర్మానం చేసి ఏకసభ్య కమిషన్ నియమించి చట్టబద్ధత కల్పించడానికి కృషి చేస్తూ ఉన్నది. కానీ మధ్య మధ్యలో కొన్ని ఆటంకాలు అనేటువంటి ఎదురవుతున్నటువంటి సందర్భం లోపల మందకృష్ణ గారి నాయకత్వం లోపల యావత్ తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగలందరూ ఏకతాటిపై పోరాటం చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా పోరాటం చేస్తున్నటువంటి క్రమంలో అసువులు బాసినటువంటి, ప్రాణాలు అర్పించినటువంటి మాదిగ అమరవీరులను సంస్మరించుకోవడం, వారికి నివాళులు అర్పించడం అనేటువంటిది మంచి సాంప్రదాయం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ABCDల సాధనలో అలుపెరగని పోరాటాన్ని
మాన్య శ్రీ శ్రీ మందకృష్ణ మాదిగ గారు గత 30 సంవత్సరాలుగా అలుపెరగని రిజర్వేషన్ పోరాటంలో భాగంగా అమరులైనటువంటి మాదిగ అమరవీరులకు ఈరోజు మన husnabad నియోజకవర్గం అంబేద్కర్ చౌరస్తాలో వారికి అమరులైనటువంటి ఉద్యమంలో అమరులు అవడం వారి యొక్క.